కొన్ని రోజులకి ఆంధ్రాలో ఎవరు ఉండరేమో, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళు మొత్తం అందరూ విదేశాలకి వెళ్ళిపోతారేమో. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే అలాగే ఉంది. ఎందుకంటే మన వాళ్ళు మన దగ్గర పనిచేస్తే, ఇక్కడ పనిచేస్తే, వాళ్ళ సేవలు ఇక్కడ అందుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది. ఇప్పుడు ఎందుకు అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ఎందుకు అందరూ బెంగళూరు వెళ్ళిపోతున్నారు, ఎందుకు అందరూ చెన్నై ఇలాగ ఈ సిటీలు వెళ్ళిపోతున్నారు? అక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి కాబట్టి అక్కడ పనులు చేసుకుంటున్నారు, అక్కడ బాగా సంపాదించుకుంటున్నారు. అదే తరహా ఇక్కడ కూడా ఉంటే అంత దూరం వెళ్ళరు. కానీ అది చేయాల్సింది పోయి ఇప్పుడు మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే అందరినీ జర్మనీలో మంచి అవకాశాలు ఉన్నాయి. మొన్న నర్సింగ్కి సంబంధించి నేను ఒక వీడియో చేశాను. నర్సింగ్కి సంబంధించి జర్మనీ భాష నేర్పి అక్కడ నర్సింగ్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నర్సింగ్లో జర్మనీ భాష కూడా నేర్పుతున్నారు. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళని జర్మనీ పంపించేయడానికి అక్కడ వెళ్ళి వాళ్ళు అక్కడ ఎక్కువగా అవకాశాలు ఉన్నాయట, ఒప్పందం కూడా కుదుర్చుకుందంట రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక్కడ వాళ్ళని అక్కడ పంపిద్దామని అయిపోయింది. ఇప్పుడు తాజాగా మరొకటి, మెకాట్రానిక్స్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా 2 కామ్స్తో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. మెకాట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఎనర్జీ సిస్టమ్ లేదా industrial engineering degree or diploma చేసిన వారికి నెలకి అంటే 2.5 లక్షల నుంచి 3.2 లక్షల జీతంతో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. 2 ఏళ్ల కాంట్రాక్ట్ కాల పరిమితి జర్మనీ సంస్థ ఉద్యోగులను ఎంపిక చేస్తుంది. ఎంపికైన అభ్యర్థులకు 3 నెలల జర్మనీ భాషపై శిక్షణ అందించి ఏపీఎస్ఎస్డిసి విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. అంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళని ఇప్పుడు దీనికి కూడా అంటే ఈ mechatronics, electrical and energy system అక్కడే ఉంటాయి కాబట్టి నెలకి 2.5 లక్షలట, 2 ఏళ్ళు బాండ్, ఇది 2 ఏళ్ళు ఉద్యోగం ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి పంపిస్తారనమాట. అంటే దాదాపు ఏడాదికి వచ్చేసరికి ఒక 25 నుంచి 30 లక్షలు సంపాదించుకుంటారు. 2 ఏళ్ళకి ఒక 60 లక్షలు పోనీ, లేదు ఇందులో 3 లక్షలు కూడా ఉంది కాబట్టి పోనీ 1 కోటి రూపాయలు అనుకుందాం. ఈ 2 ఏళ్లలో 1 కోటి రూపాయలు సంపాదించుకుని ఇక్కడికి వచ్చేస్తారు మళ్ళీ. లేదు అంటే అక్కడ కంటిన్యూ అవ్వచ్చు. దీనికోసం జర్మనీ భాష నేర్పించి అక్కడ పంపిస్తున్నారు. ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడ నైపుణ్యాభివృద్ధిని ఇక్కడ మన రాష్ట్రం కోసం ఉపయోగించుకోవడం బెటరా, విదేశాలు పంపించేయడం బెటరా? ఓకే, చాలామందికి వెళ్ళాలని ఉంటుంది. యుఎస్లో చదువుకుంటున్నారు ఇప్పటికే చాలామంది, స్విట్జర్లాండ్ వెళ్తున్నారు, కెనడా వెళ్తున్నారు, అలాగే ఇటు దుబాయ్, ఈ కంట్రీస్ కూడా, గల్ఫ్ కంట్రీస్ కూడా వెళ్తున్నారు ఉపాధి కోసం చాలామంది. తప్పేం లేదు. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం కూడా మీరు జర్మనీలో వెళ్ళండి, జపాన్లో వెళ్ళండి, ఆ భాష నేర్చుకుని మరి మీరు అక్కడికి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేయండి అంటే మన వాళ్ళందరినీ అక్కడికి పంపించేస్తే కొంతమంది ఏమో హైదరాబాద్లోను బెంగళూరులో వెళ్ళిపోతే ఇంకా రేపొద్దున్న ఏపీలో ఉండి ఉద్యోగాలు చేసేది ఎవరు?